బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే చిట్టి చిట్టి మడత కాజాలు చేసేద్దామా? ముందుగా అయితే ఒక బౌల్లో రెండు కప్పుల దాకా గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా బటర్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొద్దిగా సాఫ్ట్గా అయితే కలిపేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత అయితే కలిపేసిన చపాతీ పిండిని ఒకసారి మంచిగా కలిపేసుకున్న తర్వాత పల్చటి చపాతీ లాగా చేసేసుకొని దాని మీద అయితే నూనె ఇంకా గోధుమ పిండి కలుపుకున్న పేస్ట్ని అయితే వేసేసుకొని ఇలా అయితే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే చిట్ చిట్టిగా అయితే కట్ చేసుకొని దాన్ని ఒకసారి అయితే ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత అయితే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, లేయర్స్ బాగా ఫామ్ అయిపోయాయి కదా. ఇంకా పాకం కోసం ఒక కడాయిలో ఒక కప్పు దాకా వాటర్, ఒక కప్పు దాకా అయితే చక్కెర తీసుకొని ముదురు తీగ పాకం వచ్చేంత వరకు అయితే మంచిగా అయితే పాకం పట్టించుకున్న తర్వాత అందులో కొద్దిగా ఇలాచి పౌడర్, కొద్దిగా లెమన్ కూడా వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కాజాలని ఇందులో వేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటే జ్యూసీ జ్యూసీగా బయట క్రిస్పీగా ఉండే మడత కాజాలు అయితే రెడీ అయిపోతాయి. Taste super.